హాయ్ అండి, అందరికీ వందనాలు. ఈరోజు నేను మార్తా మరియల గురించి చెప్పబోతూ ఉన్నాను. ఆన్సర్ నేను అడిగిన క్వశ్చన్లో దేవుడి దేవుడిని ఇంటికి ఆహ్వానించింది. ఇన్ ఇంటికి ఆహ్వానించి ఆమె విస్తారమైన పనులు పెట్టుకుంటూ ఉండిద్ది. ఆమె పేరేంటి అని నేను అడిగాను కదా, ఆమె పేరు మార్తా. అయితే ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఆమె మార్తా యేసయ్యని ఆహ్వానించిద్ది. యేసయ్య తన యొక్క ఇంటికి వస్తాడు. వచ్చినప్పుడు ఈమె విస్తారమైన పనులు పెట్టుకుంటూ ఉండిద్ది. యేసయ్య ఇంటికి వచ్చిన తర్వాత ఏం పనులు పెట్టుకుంటూ ఉండిద్ది అంటే, యేసయ్యకి మంచి ఆతిథ్యం ఇవ్వాలి అని ఫిష్, ఇలాంటి నాన్ వెజ్ ఐటమ్స్ అయినా, లేకపోతే ఎన్నో రకాల పిండి వంటలైనా ఇలాంటివి చేస్తూ ఉంటూ ఉండిద్దంట. ఈ యొక్క మార్త ఆ పనులు ఎంతో బిజీగా వంటగదిలోనే ఉంటూ ఉండిద్ది. అయితే మరి అనే తన సిస్టర్ ఉండిద్ది. తను ఏం చేసిద్ది అంటే యేసయ్య పాదాల దగ్గర కూర్చొని ఉంటూ ఉండిద్ది. యేసయ్య పాదాల దగ్గర కూర్చొని యేసయ్య నాతో ఏం మాట్లాడతాడా అని గ్రహిస్తూ ఉండిద్ది. అయితే ఇక్కడ మనకి రెండు విషయాలు దేవుడు సెలవిస్తూ ఉంటాడు. మొదటగా మార్త విషయంలో మనం గమనిద్దాము. మార్త ఏం చేసింది? దేవుణ్ణి తనే ఆహ్వానించింది. ఆహ్వానించి తనకి ఏర్పాట్లు చేసింది. శరీరాన్ని చూసింది. శరీరాన్ని కడుపు నింపుదామా, శరీర ఆకలిని చూద్దామా, శరీరానికి ఇబ్బందులు లేకుండా చూద్దామా అన్నట్లుగా అనేక రకాల పదార్థాలను తయారు చేస్తూ బిజీగా ఉంటూ ఉండిద్ది. దేవుడు ఆమె వైపు కొంచెం కూడా చూడడు. ఆమె బిజీగా పనులు చేసుకుంటూ ఉంటూ ఉండిద్ది. అయితే ఈ యొక్క మరియ పరంగా మనం గమనించినట్లయితే ఈ మరి ఏమో దేవుడి దగ్గర చూస్తూ ఉండిద్ది, దేవుడి దగ్గరే వింటూ ఉండిద్ది. దేవుడు అంటూ ఉన్నాడు, నేను శరీరం కోసం రాలేదు కానీ ఆత్మల కోసం వచ్చాను అని చెప్తూ ఉన్నాడు. ఈమె ఆత్మభారం కలిగిన స్త్రీ అయి ఉంది. అయితే దేవుడు కూడా ఆత్మను బట్టే వచ్చాను అన్నాడు కదా, అలానే ఈమెను కూడా దేవుడు అంగీకరించాడు. ఎలా అంగీకరించాడు అంటే ఆయనే చెప్తూ ఉంటాడు. మార్త వచ్చి, అయ్యా నీకు ఇది న్యాయమేనా? నేనేమో అక్కడ విస్తారమైన పనులు చేస్తూ ఉంటే నువ్వేమో ఈ మరియను నా దగ్గరికి పంపించకుండా ఆమెను అక్కడే ఉంచుకున్నావు. ఆమె నీ మాటలు వింటూ అక్కడే ఉండిపోయింది, నా దగ్గరికి రావట్లేదు, నువ్వు పంపించట్లేదయ్యా, ఇది న్యాయమేనా అడిగిద్ది. అంటే దేవుడు అంటాడు, నువ్వు విస్తారమైన పనులు పె పెట్టుకున్నావు, మరి అయితే అమూల్యమైన సమయాన్ని కేటాయించింది అని చెప్తాడు. అంటే ఇక్కడ చూడండి, మరి అమూల్యమైన సమయము అంటే దేవుడి యొక్క సమయం మనతోనే ఉన్నంత కాలం మనకు ఆయన యొక్క విలువ తెలీదు. ఆయన మన యొక్క అవసరతలు తీర్చేంత వరకు మనకి మన యొక్క అవసరతలను బట్టి మనకి చింత ఉండదు. దేవుడు మనకి ఆహారాన్ని ఇచ్చి, నీటినిచ్చి, వస్త్రాలనిచ్చి అన్నీ ఇస్తూ ఉన్నాడు మనం అడిగిన వెంటనే.
అప్పుడు దేవుడంటే మనకు విలువ ఉండదు, దేవుడి పట్ల ఏ చింత ఉండదు. కానీ ఇవ్వలేదనుకోండి, దాన్ని బట్టి మనం ఏం చేస్తాము? ఎక్కువగా దేవుళ్ళలోనే కూర్చుంటాము, దేవుడు ఇచ్చేంత వరకు పెనుగులాడుతూ ఉంటాము, ప్రార్థన చేస్తూ ఉంటాము, అలిసిపోయి ఉపవాసాలుంటూ ప్రార్థన చేస్తాం. ఆయన ఇస్తే చేస్తామా? ఆయనకు దగ్గరగా ఉంటామా అంటే దగ్గరగా ఉండం. అందుకనే దేవుడు ఒక్కొక్కసారి మనకి ఎక్కువ సమయాన్ని మనకి ఇస్తాడు. ఆ సమయంలో మనకి మేలు జరగట్లేదని మనం అనుకుంటూ ఉన్నాం, మన యొక్క ప్రార్థన అంశాలు నెరవేరట్లేదని మనం అనుకుంటూ ఉంటాం. ఎందుకంటే అంత లేట్ చేసేది మనం మరియలాగా ఆయన యొక్క పాదాల దగ్గర కూర్చొని నేను ఏం చెప్తానా అనేది నా బిడ్డలు ఎదురు చూడాలి, నా పట్ల వచ్చే తీర్పు కోసం కనిపెట్టుకొని ఉండాలి. ఇది మంచి విషయమేనా? ఇది దేవుడు నా కోసం ఏర్పాటు చేసిన విషయమేనా? దేవుడికి ఇష్టమైన విషయమా కాదా అనేది నా పాదాల దగ్గరుండి నా బిడ్డలు తెలుసుకోవాలి అని కొద్ది సమయాన్ని లేట్ చేస్తాడు. ఆ సమయం దాకా మనం ఆగలేక మార్తలాగా విసుకొంది ఆ పనులు చేయలేక, దేవుడి దగ్గరికి రాలేక, దేవుడు నాకు ఎవరైనా సహాయం చేస్తే బాగుండు, ఎవరైనా నా దగ్గరకు వచ్చి నా పనులు చేస్తే బాగుండు అనుకుంటూ ఉంటాం. లేదు ఎలా అంటే సపోజ్ ఎగ్జాంపుల్గా ఆమె వంట సెక్షన్ బట్టే అలా అనుకుంటూ ఉంది. అలానే మనము కూడా నా ప్రార్థన దేవుడు వినట్లేదు, ఎవరైనా గొప్ప గొప్ప వాళ్ళు వచ్చి ప్రార్థన చేస్తే బాగుండు, లేకపోతే గొప్ప గొప్ప ప్రార్థన పరులు వచ్చి నా గురించి మంచిగా ప్రార్థన చేపిస్తే బాగుండు వాళ్ళ యొక్క సంఘాలలో, లేకపోతే వాళ్ళు నా నా తల మీద చేపెట్టి ప్రార్థన చేస్తే బాగుండు, ఇలా అనుకుంటూ ఉంటారు. అంటే వాళ్ళు చేసినా ఇంకెవరు చేసినా ఏ సమయంలో నెరవేరాలో అదే సమయంలో నెరవేరిద్ది. కాకపోతే ఆయన ఒక టైం నీ కోసం దాచిపెట్టాడు. ఆ టైం రావాలి అంటే ఇదంతా శ్రమల కాలం, ఇదంతా లేట్ ప్రాసెస్. ఈ లేట్ టైంలో నువ్వేం చేయాలి అంటే దేవుడికి ప్రార్థన చేయాలి, దేవుడితో కనిపెట్టుకుంటూ ఉండాలి, వాక్యం చదవాలి. వాక్యం చదివేటప్పుడు దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నారు ఒక డెసిషన్ నువ్వు తీసుకోవాలి. ఆ డెసిషన్ దేవుడి పరంగా మంచిదా చెడుదా అనేది నువ్వు తెలుసుకోవాలి అంటే వాక్యాన్ని ఎక్కువ చదవాలి. వాక్యం చదివినప్పుడు దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటను బట్టి దేవుడు చిత్తాన్ని మనం నెరవేర్చుతున్నాం అనేది మనకి గ్రహింపు వస్తుంది. దేవుడు మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు కాబట్టే ఇంత సమయం లేట్ చేశాడు అనేది మనకు తెలుస్తూ ఉండిద్ది. వాక్యం తెలియని వాళ్ళలాగా మనము అయ్యా మరీని పంపించు, నేను ఇంత పనులు చేస్తున్నాను, మరీ వచ్చి నాకు హెల్ప్ చేసిద్ది కదా, ఆ యొక్క మార్త ఎలా అయితే అంటుందో మనం కూడా అలానే అంటున్నాం వాక్యం తెలియక. అయితే మరియకు వాక్యం తెలుసు. ఆ మార్తకు వాక్యం తెలియక ఆ విస్తారమైన పనుల్లో బిజీగా ఉంది. మనకు వాక్యం తెలిసిన వాళ్ళము మనం ఏం చేయాలంటే, దేవుడు ఇంత సమయం నీ కోసం ఎంత సమయాన్ని వేస్ట్ చేస్తున్నాడని నువ్వు అనుకుంటున్నావు. అనేక మంది అంటున్నారు నిన్ను, అనేక మంది నిన్ను మాటలతో గాయపరుస్తూ ఉండొచ్చు, ఇంత సమయం వేస్ట్గా పోతుంది అని. కానీ దేవుడి సమయం ముందు నీ సమయం ఏ పాటిది? దేవుడు ఒక్క నిమిషం చాలు నీ జీవితాన్ని మార్చటానికి. ఈ యొక్క మరియను దేవుడు ప్రేమించి ఉన్నాడు. ఈ యొక్క మరియకు ఎంతో బోధను బోధించాడు, ఎంతో అమూల్యమైన వర్తమానాన్ని తెలియచేశాడు. కానీ ఆ మార్త ఈ యొక్క మాటల్ని వినగలిగిందా అంటే లేదు. తన యొక్క బిజీ ప్రపంచంలో తిరుగుతూ ఉంది. ఈ యొక్క అమూల్యమైన మాటల్ని కోల్పోయింది. అలానే మనము కూడా కోల్పోతూ ఉంటాము కొన్ని కొన్ని విషయాలను బట్టి. అయితే కోల్పోయాము అని మనం ఎంతగానో నష్టపోతున్నామేమో, ఎంతగానో బాధపడుతూ ఉన్నామేమో. ఇప్పుడైనా తెలుసుకుని దేవుడి యొక్క మాటల వైపు, దేవుడి యొక్క ముఖం వైపు నీ యొక్క దృష్టి ఉంచు. అంటే ఆయన ముఖము అంటే ఆయన యొక్క బైబిల్ వైపు నీ యొక్క దృష్టి ఉంచినప్పుడు మన యొక్క జీవితాల్లో మేలు జరుగుతూ ఉండిద్ది. ఈ యొక్క చిన్ని మాటలను దేవుడు దీవించునుగాక. ఆమేన్. క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ వీడియో వస్తుంది, కంపల్సరీ మీరు అందరు చూడాల్సిందిగా కోరుతూ ఉన్నాను.